హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మేము మార్నింగ్ అయితే ఇల్లు చిమ్మడానికి అయితే వచ్చామండి. ఎందుకు అంటే ఇక్కడ కొత్తగా రెంట్కి హౌస్ తీసుకున్నామన్నమాట. పైన ఇదే ఫస్ట్ టైం అనమాట పైన తీసుకోవడము. చాలా అలిసిపోయానండి, ఎందుకంటే చాలా పెద్ద ప్లేస్ అనమాట. ఇల్లు కూడా చాలా పెద్దది, అందుకని చెప్పేసి చిమ్మడానికి టైం పట్టింది. ఆ తర్వాత వచ్చేసి పైన తీసుకోవడం ఇదే ఫస్ట్ టైం అని చెప్పాను కదండి. అవునండి, ఎప్పుడూ కూడా ఉండలేదు మేము. ఇంకెందుకంటే ఖాళీ చేయడము అక్కడ ఏంటంటే గాలి వెలుతురు అస్సలు ఉండదండి. అలా అదిగాక ఎండాకాలం వచ్చిందంటే పగలంతా కూడా మామూలుగా చల్లగా ఉన్న నైట్ వచ్చేసరికి చాలా సెగగా ఉంటుందన్నమాట, ఇంకా తట్టుకోలేము. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ పాలు అయితే పొంగిచ్చామండి. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఓకే, ఇక్కడ ఇంకా ఏం సామాన్ తీసుకురాలేదు కాబట్టి, ఇంకా అంటే ఎక్కువ ఏం తీసుకురాలేదు కాబట్టి ఇంకా మూత పెట్టడానికి కూడా ఏం లేదు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంక ఇదంతా కూడా కొంచెం క్లీన్ చేసేసుకొని నీట్గా సామాన్ అయితే సర్దుకోవాలి. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, సొంత ఇల్లు అనేది లేకపోతే మాత్రం చాలా కష్టాలే అనమాట. ఈ రెంట్ హౌస్ నుంచి ఇంకొక హౌస్కి వెళ్ళాలంటే మాత్రం చాలా కష్టము. సామాన్ తక్కువ ఉంటే ఓకే కానీ ఇబ్బంది లేదు. అసలు ఫుల్గా సామాన్ సర్దేసే లోపు నాకైతే అసలు భలే ఇదిగా అయిపోయాను, చాలా అలిసిపోయాను. అంటే మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశారులేండి, ఇద్దరం చేసుకుంటేనే కదా, లేకపోతే ఎలా అవుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా సామాన్ అయితే ప్యాక్ చేసుకుంటుంటే అమ్మ అయితే అన్నం వండి పెట్టిందండి. ఎందుకంటే మామూలుగా బయటికి వెళ్ళే పని ఉందన్నమాట, అంటే ఫంక్షన్కి వెళ్తుంది మా కోసం అని చెప్పేసి ఇంకా హడావుడిగా గోంగూర పచ్చడి అన్నం అయితే చేసిందనమాట. చూస్తున్నారు కదా, ఇంకా ఇద్దరం ఒకే ప్లేట్లో పెట్టేసుకొని తిన్నామండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఇంక ఇక్కడ ఏం చేశానంటే, నేను తప్పు ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో కూడా చూసే ఉంటారు చాలామంది. వాటర్ అయితే పట్టించామండి డ్రమ్ములలో. ఇంకా 20 రూపాయలు పెట్టి కొన్నాం కదా ఒక్కొక్క డ్రమ్ము. ఇంకా ఎందుకు వేరే వాళ్ళకి ఇవ్వడాలన్నా కష్టం కదా అని చెప్పేసి నేనేం చేశానంటే బట్టలు బెడ్షీట్లు అన్నీ ఉతికేసుకొని తీసుకొని పోయానండి ఒక్కసారే, పనిలో పని అని చెప్పేసి. ఇవైతే కొంచెం ఇంకా ఉన్నాయండి, కొన్ని అయితే పోయాయి. ఇంకా పెద్ద పెద్ద సామాన్లు మాత్రం అంటే వేరే వాళ్ళని పెట్టుకున్నాము ఒక 1000 రూపాయలు ఇచ్చి. కాకపోతే అక్కడ ట్విస్ట్ ఏంటంటే ఒక విషయం జరిగిందండి, అది కూడా చెప్తాను, చివరి వరకు చూడండి. మేము 1000 రూపాయలే కదా ఉంటుంది, ఇవి కొన్ని వస్తువులు మోపించుకుందాము అని చెప్పేసి అనుకున్నాం అనమాట. అంటే ఇంట్లో చిన్న చిన్న వస్తువులన్నీ మేము తీసుకెళ్ళి మిగతావి వీళ్ళు పెడతారులే అని చెప్పేసి పెద్ద పెద్ద వస్తువులన్నీ కూడా అక్కడే పెట్టేసి వచ్చామండి. ఇంకా సండే చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఆ సామాను కూడా మోపించాము. అంటే వాళ్ళు నైట్ వచ్చిన వాళ్ళు ఏమన్నారంటే 2000 అడిగారండి. ఒకవేళ మేము మొత్తం అంటే ఇంట్లో సామాను ఏం మోయకుండా ఉంటే 2000 పెట్టి మోపించినా ఇబ్బంది ఉండేది కాదు. ఆల్రెడీ మేము చిన్న చిన్న వస్తువులు, స్టీల్ సామాను అవన్నీ పెట్టేసుకున్నాము. అలా పెట్టిన తర్వాత 2000 ఎలా ఇస్తామండి? అసలు వాళ్ళైతే తగ్గను కూడా తగ్గలేదండి. కనీసం 1200 ఇస్తామన్నా కూడా పెట్టమన్నా కూడా పెట్టలేదు. సరేలే ఇంకా ఎలా జరిగితే అలా జరిగిద్దిలే, నెక్స్ట్ చూసుకుందామని మేము ఆ రోజు వదిలేశాక మా అమ్మకు తెలిసిన వాళ్ళు ఉంటే, అంటే మేము ఉండే లైన్లోనే మా నాన్న వెళ్ళేసి పిలుచుకొచ్చారండి. ఆ అంకుల్ని పిలుచుకొస్తే 400 అడిగారండి. ఫస్ట్ 500 అడిగారనమాట పైనకి లాగడానికి సామాన్ అనేది. ఎందుకంటే మెట్ల మీద నుంచి సామాన్ అనేది రాదు, అందుకని చెప్పేసి ఇంకా 500 అడిగితే లేదులే ఒక 100 రూపాయలు తగ్గించుకొని 400 ఇస్తామంటే ఓకే అన్నారండి. నిజంగా చెప్తున్నానండి, అసలు మొత్తం సామాన్ అన్నీ కూడా తాడు కట్టేసి మేము ఆ అంకులు మొత్తం నలుగురం కలిసి లాగేసామన్నమాట. 400లలో ఈజీగా వచ్చేసాయి. వాళ్ళు నైటు అసలు అంత మనీ అడిగారంటే నాకే బెత్తరలేసింది. ఆ తర్వాత సామాన్ అన్నీ క్షేమంగా అయితే వచ్చేసాయండి. ఇంకా సర్దుకోవడమే అనమాట మెయిన్ వచ్చేసి. ఇది వచ్చేసి కొంచెం సేపు ఇలా తీసి పెడితే ఏదన్నా స్మెల్ ఉన్నా కూడా అదంతా పోతుందనమాట. ఇంకా అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఇంకా తర్వాత వచ్చేసి బట్టలు మడతాలని ఇంట్రెస్ట్ వచ్చిందండి. అలా కూర్చోగానే కరెంట్ అయితే పోయిందనమాట. నాకైతే అబ్బా అనిపించింది. ఎప్పుడైనా ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు ఎవరైనా ఆ పని చెడగొట్టినా లేదంటే ఏదన్నా ఆటంకం వచ్చినా సరే ఇంకా తర్వాత మళ్ళీ ఇంట్రెస్ట్ అయితే రాదు కదా త్వరగా. అవునా కాదా అనేది కమెంట్ చేయండి. నాకైతే అలానే అనిపిస్తుంది. కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే అనొచ్చు. ఇంకా మొదటి రోజు పర్లేదండి, బాగానే నిద్ర పట్టేసింది. కాకపోతే బయట పడుకోవడం వల్ల చుట్టూ అడవిలాగుందనమాట. నాకైతే బా ఏంది ఇలా ఉంది అనుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకా టీ అయితే పెడుతున్నానండి. ఇంకా తర్వాత టిఫిన్ కూడా చేయాలన్నమాట. ఇంకా ఎక్కడ చెత్త అక్కడ ఉందండి, ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ డేనే కదా, అంటే మేము మార్నింగ్ నుంచి ఇల్లంతా సర్దుతున్నాం కాబట్టి ఇంక ఇలా ఉందన్నమాట. మామూలుగా అయితే నీట్గా చేసేసుకుంటాను, ఇబ్బంది ఏం లేదు. తర్వాత మీకు మంచి మంచి బ్లాగ్స్ కూడా వస్తుంటాయి, చూడండి తప్పకుండా.
టీ తాగాక మళ్ళీ మేము మా పనిలోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే కొంచెం రెస్ట్ ఉండాలి, కంటిన్యూగా చేసినా చేయలేం కదా. అవునా కాదా అనేది కమెంట్ చేయండి. ఇదేంటంటే పైన టీ పొడి అలానే ఉందండి, అందుకని చెప్పేసి మళ్ళీ కలిదిప్పుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే షార్ట్ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి, అవి కూడా నేను రెగ్యులర్గా పెడుతున్నాను అనమాట.